పదర పదరా స్వచ్ఛత నిలుపుదాము పదరా పరిసరాలు బాగుంటేనే బ్రతుకు బాగుపడురా పదర పదర పదరా శుద్ధత బాటలోన పదరా లేకుంటేనే మనిషి విలువ కదరా దేశమంతా ఆదర్శంగా అనుసరించగా మాత్రమింత చూపిద్దాము మనను మెచ్చగా అరుణాంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ రెండు కార్యక్రమాలని ముందు తీసుకుపోతున్నాం ఇందులో మీరు భాగస్వాములు అయ్యారు మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందనలు మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నా ఒక మంచి కార్యక్రమం చేసిన దానికి మలిన మంటులే కొంతేనే మనిషి విలువ కదరా చేద్దాం తడిసిన చెత్త పొడి కాపాడే అలవాటు అలవాటుకుందా భక్తి ఉందో మనకు బాధ్యత ఎంత ఉంది కంకణం కట్టుకుందా పుణ్యక్షేత్రమైరా మూడో శనివారం రాష్ట్రంలో పనిచేసి అందరికొట్టే విజ్ఞప్తి చేస్తున్నాను ముప్పై రోజుల్లో ఇరవై తొమ్మిది రోజులు మన కోసం పనిచేద్దాం ఒక్కరోజు మాత్రం మీ ఆరోగ్యం కోసం సమాజం కోసం ఆలోచించండి